నిన్న టీవీ తొమ్మిదిలో డెబ్బై తర్వాత అంబటి రాంబాబు మళ్ళీ మీడియా ముందుకు ఇప్పుడు వచ్చాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తాను చూడండి, విన్న తర్వాత మాట్లాడదాం.
చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు క్రియేట్ అయ్యాయి ఎన్నికల రోజున, ముఖ్యంగా పోలింగ్ డే రోజున చాలా అరాచకాలు జరిగాయి.
ఉమ్,
ఇవాళ ఏం యాక్షన్ తీసుకున్నా ఏం జరుగుతుంది చెప్పండి. ఓట్లు అయిపోయాయి, బాక్సులో ఓట్లు నిక్షిప్తమై ఉన్నాయి.
ఉమ్,
ఓట్లు వేసేటప్పుడు దొంగ ఓట్లు వేసుకున్నారు, ఈవీఎంలు నొక్కున్నారు, ఈవీఎంలు పగలగొట్టే పరిస్థితి తీసుకొచ్చారు.
ఉమ్,
లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. దీనికి మూల్యం ఎవరు చెల్లించాలని అడుగుతున్నాం ప్రజలు.
ఉమ్.
ఇంత దారుణంగా వ్యవహరించారే, దీని మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్నికల కమిషన్ కూడా మేము రిప్రజెంట్ చేయబోతున్నాం. పోలీస్ అబ్జర్వర్ అని చెప్పేసి ఎవరినో పెట్టారు, ఆయన రిటైర్డ్ అధికారి. ఆయన ఏకపక్షంగా ఎక్కడో ఢిల్లీ నుంచి కబురు వస్తేనో, లేకపోతే పురంధరేశ్వరి గారు చెప్తేనో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్తేనో ప్రవర్తించే విధిగా వారికి అందుబాటులో ఉంటున్నారు తప్ప ధర్మంగా చేసేటటువంటి పరిస్థితి లేకపోవటం వల్లనే ఇలాంటి దారుణాలు జరిగాయనేది మా అభిప్రాయపడ్డాం. అదే విషయాల్ని డీజీపీ గారికి మేము ప్రజాస్వామ్య పద్ధతుల్లో వారికి వివరించాం.
కళ్ళజోడు తీసి మాట్లాడితే ఇంకా బాగుండేది తెలుసా అంబటి రాంబాబు అన్న. నువ్వు కళ్ళజోడు తీసి మాట్లాడితే నీ ముఖంలో ఆ హావభావాలు క్లియర్గా తెలిసేది మాట. నువ్వు ఏడుతున్నావు నవ్వుతున్నావు కూడా మాకు అర్థం కావట్లా. మీ నోటంట అరాచకాలు, దౌర్జన్యాలు, అన్యాయం ఇలాంటి పదాలు సూట్ అవ్వన్నా. అరాచకాలకి దౌర్జన్యాలకి బ్రాండ్ అంబాసిడర్లు మీరంతా కూడా. మామూలుగా చేయలేదు. ఐదేళ్ల కాలం పాటు మనం ఏం చేసాం? రెండు రోజులుగా గిలగిలగిల కొట్టుకుంటున్నారే, అప్పుడే తెలుగుదేశం ఏదో అధికారంలో ఉన్నట్టు, మీరేదో ప్రతిపక్షంలో ఉన్నట్టు. ఎందుకు ఈ ఏడుపు? ఎందుకన్నా ఏడుపు ఇది? ఎందుకు అంత తొందర దీనికి? రేపో మాపో విచారణ జరిపి ఆ దాడులు వెనక ఎవరున్నారు, ఏం జరిగింది అనేది ఒక రిపోర్ట్ వచ్చింది, ఖచ్చితంగా చెప్తారు. ఎవరైతే కారకులు ఉన్నారో, ఎవరైతే దాడులు చేశారో వాళ్ళపైన కేసులు నమోదవుతాయి, వీలైతే అరెస్టులు చేస్తారు, జరుగుతాయి కూడా. ఆ మాత్రం దానికి వేదేడుపులు, ఏదో జరిగిపోయింది అంతా ఓటమి భయం అన్నమాట. ఓడిపోతున్నాం, ఏదో రకంగా కవర్ చేసుకోవాలి, ప్రజలకి ఏం చెప్పాలి, ఎంత మంచి చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా ఓడించేశారు అంటే అలా చెప్పే ప్రయత్నం మాట ఇదంతా కూడా. దౌర్జన్యాలు చేశారు, మమ్మల్ని కొట్టారు, మా కార్యకర్తలను కొట్టారు. మరి ఐదేళ్ళు మనం చేసిందో అంటే వాళ్ళు చేశారు కానీ మీరు చేశారా అని చెప్పి అనొద్దు. నేను దాని గురించి కూడా ప్రస్తావించట్లా. దాడులు ఎవరు చేసినా తప్పే, ఏ పార్టీ చేసినా తప్పే. కానీ నేను ఏమంటున్నానంటే సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి? ఏమని మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? మా అభిమానులు కూడా కోపాలు వస్తాయి, ఎవరికో బీపీ వచ్చి ఉంటుంది, ఆ బీపీలు వచ్చినప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు అవి. ఆ రోజు మాట్లాడాడు కదా ఆయన. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులు జరిగినప్పుడు ఎంతమంది మీద కేసులు పెట్టారయ్యా అంటే ఒక్కదానికి సమాధానం ఉండదు, ఒకటి కూడా చూపించలేరు. తర్వాత మాచర్లలో ఆ బోండా ఉమా గారు, బుద్ధా వెంకన్న గారు ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో కనీసం నామినేషన్ కూడా వేయించ వేయనివ్వట్లేదు. అక్కడ ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అరా అరాచకాలు సృష్టిస్తున్నారు. ఎక్కడికక్కడ నామినేషన్ పత్రాలు చింపేస్తున్నారని చెప్పేసి అని బుద్ధా వెంకన్న గారు, బోండా ఉమా గారు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తే తురకా కిషోర్ అనే వ్యక్తి వాళ్ళ పైన వ్యక్తిగతంగా దాడి చేయలేదా? కర్రలతో కొట్టలేదా? వాళ్ళని వాళ్ళని చంపాలని చెప్పిన ప్రయత్నం చేయలేదా? తురకా కిషోర్ పైన ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు మీరు? తర్వాత దేనికో మున్సిపల్కో దేనికో చైర్మన్ చేశారు. మళ్ళీ పదవులు ఇచ్చి కిరీటాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళని సన్మానించడాలు. తర్వాత పట్టాభి గారి ఇంటి పైన దాడి చేశారు, ఆడవాళ్ళతో దాడి చేయించారు. తర్వాత గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేయించారు, పార్టీ ఆఫీస్ని తగలబెట్టేశారు. కార్యకర్తల మీద దాడులు, మాచర్లో చంద్రయ్య, ఆ ప్రొద్దుటూరులో మన నందన్ సుబ్బయ్య గారు, ఇంకా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందలు చెప్పొచ్చు. ఇంకా తెలుగుదేశం కార్యకర్తలు మా బోటల మీద అయితే కొన్ని వందల కేసులే. మా బోటోళ్ళు ఎంతమందిని అరెస్ట్ చేశారు అన్యాయంగా. రావడం, సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెట్టాడని చెప్పి అరెస్ట్ చేయడం, ఆ సెక్షన్ చూస్తే మాకే తెలియదు అసలు, దిమ్మ తిరిగి బొమ్మ కడిపో బొమ్మ కనబడిపోతాయి సెక్షన్లను చూస్తే. వీళ్ళని అందరినీ లోపల ఎత్తని ప్రయత్నించాను కదా. ఐదేళ్లలో మనం చేయని అరాచకం అంటూ లేదు కదా. నానా అరాచకాలు చేసాం కదా, నానా పెంట పెంట చేసాం కదా. చివరికి మీరు చేసే అరాచకాలకే సామాన్య ప్రజలు గొంతెత్తి మాట్లాడడానికి కూడా భయపడిపోయారు తెలుసా. అయ్య బాబు ఎందుకు లేరా బాబు వీళ్ళతోటి గుమ్మని ఏదన్నా మనం మాట్లాడుతూ ఏదో ఒక కేసు పెట్టి లోపల వేస్తున్నారు. ఆల్రెడీ మన కళ్ళతో చూస్తున్నాం టీవీలో రోజు ఆ అరెస్ట్ చేశారనో ఈ అరెస్ట్ చేశారనో తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేశారనో ఎక్కడొక్కడ మనం చూస్తానే ఉన్నాము. ఈ గోల ఎందుకు, ఈ తలనొప్పి ఎందుకు, సైలెంట్గా ఉంటే అయిపోద్ది కదా అని చెప్పేసి అని ఉన్నారు. ఐదేళ్ళు ఎవరినైనా కానీ మాట్లాడనిచ్చామా మనం? ఎక్కడైనా ప్రశ్నించే గొంతు విన్నారా అసలు? మా బోటలు గుడ్డలు దించుకున్నాం తప్పితే రాష్ట్రంలో ఎవరినైనా మాట్లాడనిచ్చారా మీరు? అంత సాహసం చేయనిచ్చారా అసలు? చంద్రబాబు నాయుడు గారి పైన దాడి జరిగితే అప్పుడు అప్పుడు డీజీపీ ఎవరో మన గౌతమ్ సవాంగ్ గారు, ఆ అందరికీ ఒక భావ స్వేచ్ఛ ప్రకటన ఏదో ఉంటుందండి, ఉంటది, అవి ఇలాంటివన్నీ సహజం అని చెప్పి మాట్లాడితే కనీసం అధికార పక్షంలో ఉండి దాడిని ఖండించారు ఎవరైనా? ఖండించి దానిపైన ఎలాంటి యాక్షన్ ఏమైనా తీసుకున్నారా? ఎవరైనా అరెస్ట్ చేశారా? ఎవరి మీద కేసులు కట్టారా? ఇవాళ ఉలిక్కిపాటు ఏదో జరిగిపోతుందంటే మాచర్లలో మారణ హోమం సృష్టించింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ కూడా కొనసాగుతుంది అది. చేసేది మీరే, గొడవలు చేసేది మీరే, కొట్టేది మీరే, తగలబెట్టేది మీరే, మళ్ళీ ఏడ్చేది మీరే. ఎవడెవడికి సమాధానం చెప్పాలి ఇప్పుడు? మీ నాయకులు నిన్న వెళ్ళారు కదా, అనిల్ కుమార్ యాదవ్, మా కాసు మహేష్ రెడ్డిలు ఏం మాట్లాడారు? ఎంతమంది వస్తారు రండ్రా కొట్టుకుందాం అని చెప్పి సవాల్ విసిరారు కదా. అది రెచ్చగొట్టే ధోరణి కాదా? అంటే వీళ్ళు గొడవ ఆపడానికి వెళ్ళారా, పరామర్శించడానికి వెళ్ళారా, రెండు కొట్టుకుందాం గొడవలు పెంచడానికి వెళ్ళారా?
ఏ ఉద్దేశంతో వెళ్ళారు? దానికి సమాధానం చెప్పండి అంటే వాటికి సమాధానం చెప్పరు. ఇక్కడికి వచ్చి బేదేడుపులు ఏడాలా? ఇంకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకా మంత్రులుగా మీరే కొనసాగుతున్నారు. సరే ఉన్నా సరే మీ చేతిలో అధికారాలు ఏమి ఉండవని చెప్పి నాకు కూడా తెలుసు. ఎన్నికల ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది అంతా కూడా, ఆ విషయం మేము ఒప్పుకుంటాం దానికి. కానీ ఎందుకు ఈ ఏడుపులు అంటున్నా? ఏదో జరిగిపోతుంది, జరుగుతుంది మాచర్లలో ఖచ్చితంగా జరుగుతుంది. దాని వెనకాతలు ఉన్నది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కదా. ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. నువ్వు ఎలాగైనా కొన్ని పేర్లు ఇచ్చి కేసులు కట్టాను వీళ్ళ మీద అంటే కేసులు కట్టరు. అలాగా ఒక పద్ధతి ఉంటుంది, విచారణ ఉంటుంది. ఎవరు సృష్టిస్తున్నాడు ఏంటి, దాని వెనకాతలు ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎవరిని అదుపు చేయాలి. అందుకే కదా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టింది అక్కడ, అవునా కదా? అంటే మనం వెళ్ళి పది మంది పేర్లు ఇచ్చేస్తే కేసులు కట్టమని కట్టేస్తారా? అంటే మీరు ఫోన్ చేసి అన్న మీరు ఫోన్ చేయగానే రెస్పాన్స్ అయిపోతారు అందరూ కూడా. సో ఎలక్షన్ నిన్న కాక మొన్న జరిగింది పోలింగు, వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు ఉంటారు కదా. గతంలో మనం ఇలాంటివి మనం ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడాం మనం? ఒకటా రెండా? ఏ అంబటి రాంబాబు అన్న, ఎందుకు ఈ బేదేడుపులు? అయిపోయింది, మీకు ఏడుపు తప్పితే ఇంక మిగిలింది ఏదీ లేదు. అనవసరంగా మాట్లాడి ఉన్న పరువు పోగొట్టుకోవడం తప్పితే అంబటి రాంబాబు అన్న ఇలాంటి మాటలు మాట్లాడు మాకు మాకు కూడా నువ్వు గొంతు నొప్పి వస్తుందన్న మాట్లాడలేకపోతున్నాం. మీరు వచ్చి ఏది పడితే అది మాట్లాడతారు, ఉన్నది లేని ఆరోపణలు చేస్తూ ఉంటారు, తెలుగుదేశం పార్టీ పైన తోసేయాలని చూస్తారు. ఆ వీడియోలు చూస్తేనేమో మేము ఊరుకోలేము, మేము కూడా మాట్లాడాల్సిన పరిస్థితి. మాట్లాడి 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 నాలుగు రోజులు బట్టి మాట్లాడి గొంతు కూడా సగం పోయింది. నువ్వు నిన్నటి నుంచి మళ్ళీ ఏదో కొంత స్టైల్ మార్చినట్టు నా కళ్ళు పెట్టుకుని తిరుగుతున్నావు ఎందుకో మరి. ఆ ఏడుపు కనబడ కనబడకూడదనా? కూలింగ్ గ్లాసా? కూలింగ్ గ్లాస్ కాదులే, ఏడుపు కనబడకు అచ్చం పనుగోతలాగా ఉన్నావు నువ్వు. మనకు సెట్ అవ్వదు కళ్ళజోళ్ళు గట్రా, మనకు సెట్ అవ్వదు. తీసేయి, తీసేసి మాట్లాడితే బాగుంటుంది అవునా?